ఆడ లేపేసరికి ఇట్లా మీదికి తగులుతుంది ఇట్లా అనమాట అది.
తగులుతుంది. ఇప్పుడు నీవు పొడుగున్న వాడ తాకుతుంది ఇగో.
ఆ.
ఇప్పుడు ఆడ స్తంభం ఇచ్చారు కదా, అది ఆ స్తంభానికి దేనికి ఇచ్చారు ఆ స్తంభం అక్కడ?
అవును.
దీనికోసం.
ఇప్పుడు ఈ లైన్ మార్చుకోనికనే స్తంభం ఇచ్చారు. స్తంభం ఇస్తే మేమేం చెప్పినాం వాళ్ళకి, ఇక్కడ నుంచి వస్తే మీరు ఈడ కట్టినా కానీ ఈ లైన్ కిందికి కట్టాల్సిందే, మీరు ఎంతసేపు ఉన్నా మీది కట్టడానికి రాదు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇక్కడ స్తంభం అక్కడ స్తంభం ఉంటే మధ్యలో కేబుల్ అన్ని వేసుకోవచ్చు.
పై జరగదు.
కేబుల్ వేసేసుకుంటే ఇంకా ఈ రిస్కే ఉండదు అసలు.
ఉమ్.
దీనికి తగులుతుంది అన్న రెస్పాన్స్ ఉండదు వాళ్ళకి, ఏది ఉండదు.
ఉమ్. ఇప్పుడు ఆ తీగలు ఎందుకు తీసినట్టు ఆడ?
దొరుకుతుంది
నిన్న మిషన్ కట్ చేస్తున్నాం.
మరి పెట్టాలా కదా దానికి అది.
మన ఎల్సీ నీకు 1 అవర్ 1 అవర్ అంటే ఎల్సీ ఇయ్యరు.
ఉమ్.
అవును, ఇయర్ 1
ఉమ్.
ఎల్సీ 5 నిమిషాల్లో ఎల్సీ
అవర్ ఇయర్
ఉమ్.
ఇచ్చారు.
ఇయర్.
ఉమ్.
ఎల్సీ ఇచ్చినప్పుడు అది కట్ చేయించారు. అది కట్ చేయించిన మిషన్ కోసుకున్నాం.
ఉమ్.
కోసుకున్న తర్వాత కూడా ఇక్కడ మా నావ చచ్చిపోతున్నది, దానికోసం ఈ లైన్ కట్ చేయడం.
ఉమ్.
కిందికి ఉంది కదా, మీరు చూస్తారు.
ఆల్రెడీ ఇట్లే శరీరం ఇంకా 2 బర్రెలు చచ్చిపోయినాయి మనం ఒకసారి.
దీన్ని ఏ దృష్టి తీసుకుపోయారు సార్?
ఉమ్. ఏమన్నాడు?
ఏ నేను చేపిస్తాను తమాయించినట్టే.
ఉమ్. మరి దానికి కాసారాలు ఏమో కావాలంట కదా.
కాసరాలు వీళ్ళు కొనుక్కొచ్చుకోవాలంట. ఇప్పుడు ఇంత ముందుకు 11 kV line వచ్చినప్పుడు లైన్ ఎమ్మటి మొత్తం వాళ్ళు
ఉమ్.
పోతే మళ్ళీ
ఇక చూడండి, మనిషికి గింత మీద
ఇక్కడ రా, ఇక్కడ రా, ఉన్నాను ఉన్నాను, ఇక్కడ రా.
నిన్న ఆవు వస్తే ఆవు ఇట్లా తోక కొడితే తోక ఒక వైర్ మీద పడింది, అదే 2 వైర్ల మీద పడి కరెంట్ లేదు కాబట్టి బతికిపోయింది. అది కరెంట్ ఉంటే పరిస్థితి ఏంది?
ఉమ్.
ఇక ఇంకా కిందికి రా సార్.
మీద గ్యాప్
పెట్టక్ పెట్టక్ లోనికి అంటే తీగలు కట్ చేసిన.
కట్ చేసిన ఇప్పుడు మనం వాడ కానీ ఇంత గ్యాబా? ఇప్పుడు మీకు ఎంతసేపు ఉన్నా మీరేమనుకుంటారంటే మా మోటార్లు నడుస్తున్న వీళ్ళు కావాలనే కట్ చేయించారు వీడని చెప్పేసి మీరు అనుకుంటారు.
ఇప్పుడు
అంతే కదా, అంతే.
లేదు, అట్లా అనుకోలేదు సార్.
ఇక్కడ లైవ్లో చూస్తే తెలుస్తుంది మనకి ఇక్కడ.
ఇప్పుడు అంతే. కానీ ఈ సిచ్యువేషన్ చూస్తే తెలుస్తుంది వాళ్ళకు.
అవును.
కరెక్ట్ అయితే మొన్న వానాకాలంలో.
అసలు వీళ్ళకు పోనీక దారి లేదు ఇప్పుడు ఈ చెలుకోలకు.
ఉమ్. ఉమ్.
ఈడంగా పోవాలి వాళ్ళు, ఈడంగా పోనీక దారి.
ఉమ్.
ఈ తీగలకు భయపడి ఆడంగా పోతారు. అది బీడు ఉంది, వాళ్ళు ఏమంటలేరు.
ఉమ్.
ఆ బీడు లేకుండా ఉంటే వీళ్ళు పోవడం ఎట్లా ఈడంగా?
నెత్తిన పెట్టుకొని ఎత్తుకు రావాలి.
వాడు ఈ వైర్లకు భయపడి కూడా నమ్ముకున్నాడు.
అది.
చూడండి ఇంకో ఇక్కడ ముందరకు వస్తే గడ్డ ఇది లేస్తుంది ఇట్లా.
ఉమ్. ఉమ్. అవునవును.
మామూలుగా పసలు ఇంత ఉన్నప్పుడు ఇట్లా తోక కొడితే ఇట్లా వస్తుంది తోకది.
ఆ. అవునవును.